Hi friends, J J electronics and home appliances, Bethamcherla. మన జేజే మొబైల్స్ లో మినీ ఆండ్రాయిడ్ ఫోన్లు మళ్ళీ వచ్చేసాయండి. ఈసారి లాస్ట్ టైం కంటే కూడా అప్డేట్ ఫీచర్స్ తోటి వచ్చేసాయండి. ఈసారి ఐఫోన్ లుక్ తో పాటు సామ్సంగ్ లుక్ తోటి వచ్చేసాయండి. దీని ప్రైస్ అండ్ ఫీచర్స్ గురించి తెలుసుకుందాం. ఒకటి వచ్చేసి పీస్ కంపెనీకి సంబంధించిన మినీ త్రీ మోడల్ అండి. దీని ఫీచర్స్ వచ్చేసి three plus thirty two G B తోటి వస్తుందండి. Eight mega pixel camera, dual four జీగా పనిచేస్తుందండి. టూ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీని కలిగి ఉంటుంది. చాలా స్టైలిష్ గా ఉంటుంది. ఆండ్రాయిడ్ లో ఏమైతే ఫీచర్స్ ఉంటాయో అన్ని ఫీచర్స్ ఇందులో ఉంటాయండి. క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, చాలా స్టైలిష్ గా లుక్ గా ఎలాగా ఉందో. దీని ప్రైస్ వచ్చేసి two thousand eight ninety nine rupees అండి. కేవలం రెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి. అలాగే పీస్ కంపెనీకి సంబంధించిన మినీ ఫోర్ మోడల్ అండి. దీని ఫీచర్స్ వచ్చేసి three plus thirty two G B తోటి వస్తూ eight mega pixel camera, dual four జీగా పనిచేస్తుందండి. టూ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ బ్యాటరీని కలిగి ఉంటుందండి. ఈ దీంట్లో ఎక్స్ట్రా ఫీచర్ వచ్చేసి ఫుల్ డిస్ప్లే వస్తుందండి. దీని ప్రైస్ విషయానికి వస్తే three thousand two ninety nine రూపీస్కి ఇస్తున్నామండి. కేవలం మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి. దీనికి దీనికి ప్రైస్ డిఫరెన్స్ ఎందుకంటే అండి, ఇది వచ్చేసి ఫుల్ వ్యూ డిస్ప్లే, ఇది వచ్చేసి ఫుల్ డిస్ప్లే అండి. చాలా పెద్దగా కనిపిస్తుందండి డిస్ప్లే. ఈ ఆఫర్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం పది గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, త్వరపడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, ఫాలో అండి. తెలుసు కదండి మన address, J J mobiles, Rajareddy complex, old bus stand, Bethamcherla. Okay, thank you.